సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ మాతృన్యాయం. రచన గొర్లి శ్రీనివాసరావు. వీల్చైర్లో కూర్చుని ఉన్న దుర్గాంబను విట్నెస్ బాక్స్లో ప్రవేశపెట్టడానికి న్యాయమూర్తి అనుజ్ఞనిచ్చారు. ఆ కేసులో ఆమె చివరి సాక్షి. అంతవరకు విచారించిన సాక్షులంతా ఒకెత్తు, ఈ సాక్షి మాత్రమే ఒకెత్తు. రాష్ట్రంలో కొత్తగా అమల్లోకి వచ్చిన చట్టం కింద విచారణకు స్వీకరించిన మొట్టమొదటి కేసుగా అప్పటికే ఆ కేసుపై అన్ని టీవీ ఛానెళ్లు తలో కెమెరా కన్ను వేశాయి. వృద్ధాప్యంలోని తల్లిదండ్రులను దయతో చూడని సంతానాన్ని కోర్టు కీర్చగల శక్తి ఉన్న ఆ కొత్త చట్టం కింద రాష్ట్రంలో నమోదైన మొట్టమొదటి కేసు అది. కోర్టు హాలులో ఆమె భర్త అనంత పద్మనాభం, ఆమె ఒక్కగానొక్క కొడుకు సాయి కిరణ్, కోడలు దివ్య కూర్చుని ఉన్నారు. ఆమె ముద్దుల మనవడు తేజ స్కూలుకు వెళ్ళిపోయాడు. ఒక పక్కగా ఇంటి పని మనిషి కరుణ ఉంది. క్లర్క్ అందించిన కేసు పేపర్లు సులోచనాలలో నుంచి సునిశితంగా చూస్తూ కళ్ళు పైకెత్తి దుర్గాంబను చూశారు న్యాయమూర్తి సుధాకర్ రెడ్డి. క్రిమినల్ నెగ్లిజెన్స్ అనే భావం ఆయన మనసులో మెదిలింది ఆ తల్లిని చూడగానే. చెప్పలేని వేదన ఆమె ముఖంలో గూడు కట్టుకుని ఉంది. శుభ్రమైన వస్త్రాలు ధరించి ఉన్న ఏదో లోటు కొట్టొచ్చినట్లుగా కనిపిస్తున్నది ఆమెను చూసిన వారికి. ప్రొసీడ్ అన్నారు న్యాయమూర్తి పబ్లిక్ ప్రాసిక్యూటర్ రాఘవరావును చూస్తూ. రాఘవరావు చాలా ఎఫిషియెంట్ అడ్వకేటుగా పేరు తెచ్చుకున్నాడు. పదునైన వాగ్దాటితో ముద్దాయిలను ముప్పతిప్పలు పెట్టి న్యాయం తనవైపే ఉందని న్యాయమూర్తులను ఒప్పించి కఠినమైన శిక్షలు పడేలా చేస్తాడని అతనంటే నేర ప్రపంచంలో టెర్రర్. అంతేకాదు, రాఘవరావు సాయి కిరణ్కి పొరుగునే ఉన్నాడు. అందువలన ఆ వృద్ధ దంపతులు తమ కొడుకు ఇంట కోడల చేత పడుతున్న పాట్లు ఆయనకు బాగా తెలుసు. సామాజిక స్పృహతో చైతన్యవంతమైన న్యాయ వ్యవస్థ ద్వారా కావలసిన దానికన్నా ఎక్కువే పబ్లిసిటీ పొందుతున్నాడు. తన ప్రవృత్తి తన వృత్తికి సహకరిస్తుండడంతో.
రాఘవరావు తన పేపర్లు తీసుకుని లేచి నిల్చుని ధర్మాసనానికి అభివాదం చేసి, మిలార్డ్, ముద్దాయి సాయికిరణ్ తల్లిగారైన దుర్గాంబను ప్రశ్నించడానికి అనుమతి కోరుతున్నాను అన్నాడు. తల పంకించి తన ఆమోదాన్ని సూచించారు న్యాయమూర్తి. వీల్చైర్లో కూర్చుని ఉన్న దుర్గాంబను కోర్టు గుమస్తా భగవద్గీతపై ప్రమాణం చేయించాడు. ప్రాథమిక ప్రశ్నల తర్వాత సూటిగా విషయంలోకొచ్చాడు రాఘవరావు. అమ్మా, మీ భర్త తన కుమారుడైన సాయి కిరణ్ మీ ఇద్దరినీ సరిగా చూడకపోవడమే కాక శారీరక మానసిక ఇబ్బందులు కలగజేస్తున్నాడని కోర్టు వారికి ఫిర్యాదు చేసిన విషయం మీకు తెలుసా? అడిగాడు. తెలుసు. నూతిలో నుంచి వచ్చినట్లుంది ఆమె గొంతు. సాయి కిరణ్కి వ్యతిరేకంగా కేసుని బలంగా ప్రజెంట్ చేస్తున్నాడు రాఘవరావు. దానిలో భాగంగా ఆ వృద్ధ దంపతులు కొడుకుపైనే ఆధారపడి ఉన్నారని, వారికి వేరే ఆధారం లేదు అని నిరూపించాలని ప్రయత్నిస్తున్నాడు. మీ వారు ఏం చేస్తుంటారు? అడిగాడు. ఆయన టీచర్గా పనిచేసి రిటైర్ అయ్యారు చెప్పింది. మీ ఆస్తిపాస్తుల వివరాలు చెప్పండి. మా ఊరిలో ఒక పెంకుటిల్లుంది చెప్పింది దుర్గాంబ. అది పాడైపోయిందని, అందులో ఎవరూ ఉండడం లేదని, దాని వలన ఏ ఆదాయము లేదని మీ వారు చెప్పారు. మీరు అర్ధోక్తిలో ఆపాడు. అవును, ఏ ఆదాయమూ లేదు బదులిచ్చింది దుర్గాంబ. మీరు ఎక్కడుంటారు? సూటిగా అడిగాడు. మా అబ్బాయి సాయి కిరణ్ దగ్గర. మీకు అప్పులున్నాయా? ఆయన రిటైర్మెంట్ అయ్యాక వచ్చిన డబ్బుతో తీర్చేశాం. మీకు రెండెకరాల పొలం ఉండేదట, ఇప్పుడుందా? లేదు, అమ్మేశారు. ఎందుకోసం? ఖర్చులు ఎక్కువ అవటం వలన. ఆ ఖర్చులు మీ అబ్బాయి చదువు కోసం పెట్టినవేనా? అవును, తల వంచుకుని మాట్లాడింది. ప్రశ్నలు ఏ దిక్కుకు దారితీస్తున్నాయో తలుచుకుని ఆమె గుండె గుబగుబలాడింది. ఒకసారి కొడుకు వైపు చూసింది. తల వంచుకుని తన చేతివేళ్ల గోళ్లను పరిశీలనగా చూస్తున్నాడు అతను. భర్త వైపు చూసింది. అనంత పద్మనాభం కళ్ళజోడులోంచి చురచురా కాల్చేసేలాంటి చూపు తనకు తగిలి చటుక్కున తల వంచుకుంది మళ్ళీ. Please note this point your honour, డ్రమటిక్గా అన్నాడు రాఘవరావు. ఉన్న ఆస్తులు అమ్ముకొని అప్పుల పాలై తమ ఒక్కగానొక్క కొడుకుకి బంగారు భవిష్యత్తు ఉండాలని తపించిన తల్లిదండ్రులు వీరు.
శరీరంలో శక్తి ఉన్నంత వరకు తమ కొడుకు అభివృద్ధి కోసం నిరంతరం శ్రమించి రెక్కలు ముక్కలు చేసుకున్నారు. చివరికి రిటైర్మెంట్ తర్వాత వచ్చే డబ్బులతోనైనా ఒక ఆధారం ఏర్పరచుకోకుండా తమ కొడుకు చదువు సంధ్యల కోసం చేసిన అప్పులు తీర్చడానికి వినియోగించి తనయుడే తప్ప వేరే ఆధారం లేక మిగిలిపోయారు. కనీ పెంచి తననింత వాడిని చేసిన తల్లిదండ్రులపై దయలేని పుత్రులను పుట్టలోని చెదలతో పోల్చాడు వేమన. ఈనాటి వరకు ఎందరో తల్లిదండ్రులు ఇలాంటి పుత్రరత్నాల నిర్లక్ష్యానికి బలైపోయారు, పోతున్నారు కూడా. నేటికైనా చట్టం అటువంటి అభాగ్యులను ఆదుకోవడానికి నడుము కట్టడం న్యాయ వ్యవస్థకే గర్వకారణం. ఇప్పటి వరకు జరిగిన విచారణలో ముద్దాయి సాయి కిరణ్, అతని భార్య దివ్య ఈ వృద్ధ దంపతులపై చూపిన నిరాదరణ, నిర్లక్ష్యం, అంతకుమించి వారు పెట్టిన క్షోభ కోర్టు వారి దృష్టికి తీసుకువచ్చాను. ఇవన్నీ పరిశీలించి ఇటువంటి పుత్రరత్నాలకు గుణపాఠం కలిగేలా ముద్దాయిని కఠినంగా శిక్షిస్తూ ఈ వృద్ధ దంపతులకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఒకసారి కోర్టు హాలునంతా తన చూపులతో చుట్టి సుదీర్ఘ ఉపన్యాసం ముగిస్తూ న్యాయమూర్తికి అభివాదం చేసి కూర్చున్నాడు రాఘవరావు. డిఫెన్స్ లాయర్ ప్రవీణ్ లేచి నిల్చున్నాడు. కేసులో న్యాయం తమ వైపు లేదనే విషయం మనసులో మెదులుతూ ఉంటే డిఫెండ్ చేయలేని కేసు తీసుకున్న లాయర్లు ఎలా ఉంటారో అలానే ఉన్నాడు ప్రవీణ్. తన చేతిలో ఏమీ లేదు. కేసు అప్పటికే ఒక ముగింపుకు వచ్చేసింది. నిరుత్సాహంగా ముందుకు నడిచి రొటీన్గా తను చేయవలసిన పనులు చేయటానికి బలిపీఠం దగ్గరికి వెళ్తున్న మేకపిల్లలా వెళ్ళాడు. న్యాయమూర్తికి అభివాదం చేసి లలితమ్మను క్రాస్ ఎగ్జామిన్ చేయటానికి ఉపక్రమించాడు ప్రవీణ్. మిమ్మల్ని మీ కొడుకు కోడలు బాగా చూసుకుంటారా? బాగా చూసుకుంటారు అంది దుర్గాంబ. ఈ జవాబు వినగానే ప్రవీణ్ తన చెవులను తానే నమ్మలేకపోయాడు. అతను ఊహించిన దానికి భిన్నంగా సమాధానం రావటంతో కేసు గెలవచ్చునేమోననే ఆశ కలిగింది. తనకు లభించిన కొద్దిపాటి అడ్వాంటేజ్ని పూర్తిస్థాయి చేయడానికి ఉద్యుక్తుడయ్యాడు. అంటే మీరు మీ కొడుకు ఇంట్లో సంతోషంగానే ఉంటున్నారు కదా అన్నాడు. దుర్గాంబ నోరు తెరిచేలోపే రాఘవరావు స్ప్రింగ్లా లేచాడు. అబ్జెక్షన్ your honour, కుశల ప్రశ్నల రూపంలో సాక్షిని తప్పుదోవ పట్టిస్తున్నారు అన్నాడు. అబ్జెక్షన్ ఓవర్ రూల్డ్ కూల్గా చెప్తూ డిఫెన్స్ వారు ఏం చెప్తున్నారో ఆ విషయం వినండి అన్నారు న్యాయమూర్తి సుధాకర్ రెడ్డి.
రాఘవరావు అంత వేగంగా స్పందిస్తాడని ఊహించక కంగుతిన్న ప్రవీణ్ న్యాయమూర్తి ఇచ్చిన ప్రోత్సాహంతో తెప్పరిల్లాడు. సెప్టెంబర్ ఇరవై ఆరున మీ ఇంట్లో జరిగిన సంఘటనను కొంచెం వివరించండి అన్నాడు ప్రవీణ్. రాఘవరావు గుంభనంగా నవ్వుకున్నాడు. తను ప్రవీణ్ని డిస్టర్బ్ చేయగలిగాడు. అందుకే అతను తన ప్రశ్నకు జవాబు ఆశించకుండా మరో ప్రశ్న వేశాడు. ఈ కేసు చాలా ముఖ్యమైనది. అందున మీడియా కళ్ళు తమ వైపే ఉంటాయి. కావలసిన దానికన్నా ఎక్కువ లైమ్లైట్. రాఘవరావు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. కేసులో విజయం సాధించాక ప్రెస్ మీట్లో ఏం మాట్లాడాలో ఊహించుకుంటున్నాడు. ప్రవీణ్ అడిగిన ప్రశ్న దుర్గాంబ జ్ఞాపకాల దొంతరను కదిలించింది. కొడుకు ఇంట్లో ఉంటున్నారన్న మాటేగాని కోడలు నిరంతరం సూటిపోటి మాటలంటుంటే పడుతూ జైల్లో ఉన్నట్టు రోజులు దుర్భరంగా గడుస్తుండేవి. రిటైర్ అయిపోయి విశ్రాంతిగా ఇంటి పట్టున ఉంటూ రామ కృష్ణ అనుకుంటూ ఉండాల్సిన అనంత పద్మనాభం బయటి పనులు చేసిపెట్టే పనివాడిగా మారాల్సి వచ్చింది. భర్తకు ఆ వయసులో తోడుగా ఉంటూ పెద్ద దిక్కుగా నిలబడి సమయానుకూలంగా తగు సలహాలిస్తూ ఇంటి విషయాలు నడపాల్సిన దుర్గాంబ సలహాలిస్తూ వంటగత్తె అయింది. అంతేకాక పని మనిషి రాని రోజులలో అన్ని పనులు తానే చేస్తూ ఆరోగ్యం పాడు చేసుకుంటూ కాలం గడపాల్సి వచ్చింది. మనవడిని ఆడించుకుంటూ వాడికి కథలు కబుర్లు చెప్తూ మన వారసత్వ సంపదైన అపురూపమైన సంస్కృతి జ్ఞానాన్ని పంచి ఇవ్వాలనుకున్న అనంత పద్మనాభం మనవడికి పనివాడయ్యాడు. వాడికి స్నానం చేయించటం, స్కూల్ యూనిఫామ్ వేసి షూస్ పాలిష్ చేసి వాడికి తొడిగి, వాడిని సైకిల్పై స్కూల్ దగ్గర దించి వాడికి క్యారేజ్ తీసుకెళ్లి తినిపించి మళ్లీ సాయంత్రం వాడిని స్కూల్ నుంచి తీసుకురావటం అంతా ఆయన బాధ్యతే. మరి ఏ పనైనా గతిలేక చేస్తే మనసుకు అలసటగానే ఉంటుంది కదా. సెప్టెంబర్ ఇరవై ఆరు తేజ పుట్టినరోజు. ఆ రోజు సంఘటనలను జీవితంలో మర్చిపోలేదు దుర్గాంబ. అప్పటికి మూడు రోజుల నుంచి ఆమెకి బాగుండలేదు. పని మనిషి కరుణ తన తల్లి ఒంట్లో బాగోలేదని అదే ఊర్లో ఉన్న పుట్టింటికి వెళ్లటంతో అన్ని పనులు దుర్గాంబపైనే పడ్డాయి. అనంత పద్మనాభంకి భార్యంటే ఎంతో ప్రేమ. చాలాసార్లు భార్యను తీసుకొని సొంత ఊరికి వెళ్ళిపోదామనుకున్నాడు. తమ మందులు కొనడానికే ఎంతో ఖర్చవుతుండటంతో చాలీ చాలని పెన్షన్తో బ్రతుకు భారమై ఇష్టం లేకపోయినా కష్టమనిపిస్తున్నా అభిమానం చంపుకొని కొడుకు ఇంట్లో కాలం వెళ్లదీస్తున్నాడు. ఆరోగ్యం బాగాలేని భార్యపై ఇంటి పనంతా వేస్తున్న కోడలను చూస్తే అరికాలి మంట నెత్తికెక్కుతుంది ఆయనకి.
ఆ రోజు తేజ స్కూలుకి బయలుదేరే ముందు దివ్య చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. వాడి కోసమని గులాబ్ జామున్లు, పాయసం చేయించింది. తనే కొడుక్కి కొత్త బట్టలు తొడిగి స్వీట్స్ పెట్టింది. స్కూల్లో పంచడానికి చాక్లెట్లు డబ్బాలో వేసిచ్చింది. ఇదంతా అయ్యేటప్పటికీ స్కూలుకి లేట్ అయ్యింది. తాతగారితో సైకిల్పై బయలుదేరేటప్పుడు లేటైపోయిందని తొందర పెట్టింది. తర్వాత ఒక గంటకి దెబ్బలు తగిలిన తేజాతో ఆటోలో ఇంటికి వచ్చాడు అనంత పద్మనాభం. మోచేతులు మోకాళ్లు డోక్కుపోయి కింది పెదవి వాచిపోయి బాగా ఏడుస్తూ వచ్చాడు తేజ. వాడి కొత్త బట్టలు మట్టి కొట్టుకుని ఉన్నాయి. అనంత పద్మనాభంకి కూడా దెబ్బలు తగిలాయి. అతని కళ్లజోడు విరిగిపోయింది. తేజ అవతారం చూసి దివ్య తోక తొక్కిన తాచులా లేచింది. ఆటోవాడున్నా కూడా పట్టించుకోకుండా మామగారిని చెడామడా తిట్టేసింది. ఆయన చెప్పే మాటలు వినిపించుకోలేదు. చివరకు ఆటోవాడే కలగజేసుకుని, మేడం పెద్దసారు తప్పులేదు, నేనే ఆటో సడన్ గా తిప్పినా, సైకిల్ తగిలి యాక్సిడెంట్ అయింది, సైకిల్ నేను రిపేర్కిచ్చినా, వీళ్ళని తోడుకొని ఇంటి దగ్గర దింపి వెళ్దామని వచ్చినా, పెద్దసారిని తిట్టకమ్మా, మంచిది కాదు అని చెప్పి వెళ్ళిపోయాడు. కొడుకు దెబ్బలకు మందు రాస్తూ దారాపాతంగా అత్తామామలపై తిట్ల వర్షం కురిపిస్తూనే ఉంది దివ్య. అనంత పద్మనాభం దెబ్బలకు రాయటానికి కాస్త మందు తీసుకోబోయిన దుర్గాంబను ఒక్క తోపు తోసింది. దానితో ఆమె బ్యాలెన్స్ తప్పి గోడపై పడింది. విసురుగా తగలడంతో తల చిట్లి రక్తం కారుతూ సొమ్మసిల్లి పడిపోయింది. ఆ తర్వాత దుర్గాంబ కళ్ళు తెరిచేసరికి హాస్పిటల్లో ఉంది. అనంత పద్మనాభం పక్కనే కూర్చుని ఉన్నాడు. ఎంతో ఆందోళన పడుతున్న భర్తను చూసి చాలా బాధపడింది తను. జరిగినదేదో జరిగిపోయింది, ఇక అన్ని విషయాలు మర్చిపోయి మామూలుగానే ఉండాలనుకుంది తను. కాని ఇదిగో ఇలా జరిగింది. ఇప్పుడు ప్రవీణ్ కోర్టులో అడుగుతుంటే ఒక్కసారిగా అన్ని జ్ఞాపకాలు ఆమెను చుట్టుముట్టాయి. ఆ రోజు మా మనవడి పుట్టినరోజు. స్కూలుకు వెళ్తున్నప్పుడు రోడ్డు మీద ఆటోకి తగిలి సైకిల్ నుండి పడిపోయాడు. తేజాకు దెబ్బలు తగిలాయి. ఇంటికి వచ్చాక వాణ్ణి చూసి అంతా బాధపడ్డాం అని మాత్రం చెప్పింది. మీ కోడలు దివ్య మీపై చేయి చేసుకుందని, మీ అబ్బాయి పక్కనే ఉన్నా వారించలేదని మీ భర్త చెప్పారు. మీరేమంటారు? అసలు విషయం దగ్గరికొచ్చేసరికి అంతవరకు తెచ్చిపెట్టుకున్న గాంభీర్యం పోయి దాని స్థానే బేలతనం ఆక్రమించుకుంది ప్రవీణ్లో.
దుర్గాంబకు కూడా పరిస్థితి అర్థమైంది. ఇప్పుడు తను చెప్పబోయే మాటలపైన ఒక పక్క తన భర్త పరువు, మరోపక్క తన కొడుకు పరువు ఆధారపడి ఉన్నాయని ఆమెకు తెలుసు. ఒక్క పరువే కాదు, భర్త విషయంలో ఆయనతో అనుబంధం, అనురాగం, తనపై ఆయన చూపించే ప్రేమాభిమానాలు, మరొక వంక కొడుకు విషయంలో శిక్ష పడి అవమానపడతాడన్న బాధ ఆమె ఎటూ తేల్చుకోనివ్వటం లేదు. అయ్యా, నేను ఓ నాలుగు మాటలు చెప్పవచ్చా? న్యాయమూర్తి వైపు తిరిగి అభ్యర్థనగా అడిగింది దుర్గాంబ. న్యాయమూర్తి సాలోచనగా ప్రవీణ్ వైపు చూసి అతనికి అభ్యంతరం ఉండదని గ్రహించి దుర్గాంబతో చెప్పండి అన్నారు. తప్పు చేసిన వారిని దండించి చక్కదిద్దడానికేగా రాజ్యాంగం, న్యాయస్థానాలను ఏర్పరచటం. కొత్త కొత్త చట్టాలు చేసేటప్పుడు మీలాంటి పెద్దలు అంతా ఆలోచించే చేస్తారు. కానీ సమాజంలో జరిగిన తప్పుకు సమాజం బాధ్యత ఉండదా? మాటలు కూడబెట్టుకుంటూ ఆలోచనలను ఒక తాటిపైకి తేవటం కోసం ఒక క్షణం ఆగింది దుర్గాంబ. న్యాయమూర్తి ఆమె వైపు ఒకింత ఆశ్చర్యంగా చూశారు. కోర్టు హాలులో అంతా కుతూహలంగా ఆమె ఏం చెబుతుందో అని శ్రద్ధగా వినసాగారు. కాస్త స్వగతంగా, కాస్త ప్రసంగంగా తన ధోరణిలో మళ్లీ మాట్లాడడం ప్రారంభించింది దుర్గాంబ. పిల్లలను బాగా చదవమని ఒత్తిడి చేస్తున్నాం. చిన్నప్పటి నుంచి వాళ్లలో కాంపిటీషన్ పెంచి ఎక్కువ మార్కులు చదివే ప్రోత్సహిస్తున్నాం. ఈరోజు చదువు నేర్పడం తప్పితే సంస్కారం నేర్పే బడులున్నాయా? మాస్టర్లున్నారా? ఆ పిల్లలే పెరిగి పెద్దయ్యాక సమాజంలో సరిగ్గా బతకలేకపోతే దానికి సమాజం, అందులోనే ఉన్న తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, మేధావులు, ప్రభుత్వాలు బాధ్యత తీసుకోరా? అడిగింది దుర్గాంబ. అంటే ఈ చట్టం వలన ఉపయోగం లేదంటారా? తన ఎదురుగా మాట్లాడుతున్న మహిళ విద్యావంతురాలు అన్న స్పృహ క్షణక్షణం బలపడుతుండటంతో ఆమె అభిప్రాయం విలువైనదన్నట్టుగా అడిగారు న్యాయమూర్తి. చట్టానికి ఉపయోగం ఉందా లేదా అనే దానికంటే చట్టం ద్వారా ఎంత మార్పు వస్తుంది అనేది కూడా ముఖ్యం కదా. స్వయం పాలనను సమర్థిస్తూ ఎందరో ఉద్యమాలు కూడా చేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో ప్రభుత్వం మరి గృహపాలనలో జోక్యం చేసుకోవటం అంత అవసరమా? మా ఇంట్లోని పనిమనిషి కరుణను చూడండి. ఆమె చదువుకోలేదు. అయినా తల్లికి ఒంట్లో బాగోలేదంటే తన పని మానుకొని ఆమెకు సేవ చేయటానికి వెళ్ళింది. అదే తమ తల్లిదండ్రులను హాస్పిటల్కి తీసుకెళ్లాలంటే సెలవు పెట్టి ఎంతమంది పిల్లలు వెళ్తున్నారు? చదువుకుంటే సెంటిమెంట్స్ చచ్చిపోతాయా? మన పిల్లల పెంపకంలో పెద్దవాళ్లపై ప్రేమ ఆప్యాయతలు ఎంతవరకు కలిగి ఉండాలి? తాతయ్య చెప్పే నీతి కథలు, బామ్మలు పాడే పాటలు ఎందుకు ప్రసారం చెయ్యరు? ఇంత చెప్పటం కాదు గాని మాలాంటి తల్లిదండ్రులు బొత్తిగా తమ కోసం ఏమీ ఉంచుకోకుండా అంతా పిల్లలకే ఇచ్చి చివరి కాలంలో వారిపైనే ఆధారపడటం కూడా ఒక విధంగా తప్పే కాదు. అన్ని వయసుల వారు, అన్ని వర్గాల వారు ఆలోచించి మనముండే ఈ సమాజాన్ని మరింత ప్రేమగా, మరింత అందంగా, మరింత ఆప్యాయంగా మార్చుకునే దారులు కనుక్కోలేమా? ఇవన్నీ మీకు తెలియవని కాదు, కానీ నా మనస్సులోని సంఘర్షణ ఇలా మాటల రూపంలో బయటకు వచ్చింది. ఇక మా ఇంట్లో జరిగిన విషయం ఎవరింట్లోనైనా జరిగేదే. అంతేకాని మా కోడలు గాని కొడుకు గాని ఏదో నేరం చేయలేదు. ఏదో ఆవేశపూరితమైన వాతావరణంలో జరిగిన కాకతాళీయ సంఘటనే గాని మరేమీ కాదు. ఎవరి మనసైనా నొప్పిస్తే మన్నించండి. కళ్ళనీళ్లు కుక్కుకుంటూ భర్త వైపు చూసింది దుర్గాంబ. ఆమె మాటలు శ్రద్ధగా విన్న అనంత పద్మనాభం కొంచెం ప్రసన్నంగా కనిపించాడు. ఆయన కూడా తన ఆవేశాన్ని నిందించుకుంటూ పరితపించాడు. న్యాయమూర్తితో సహా కోర్టు హాలులోని అందరూ నోట మాటలేక నిరుత్తరులైపోయారు. కొంచెం తేరుకొని న్యాయమూర్తి తన తీర్పు చెప్పారు. సాక్ష్యాధారాలను పరిశీలించాక మా ముందున్న ఫిర్యాదులోని సంఘటనలు ఉద్దేశపూర్వకంగా జరిగినవి కావని కోర్టు విశ్వసిస్తున్నది. అయినా సాయి కిరణ్, దివ్యలు తమ పెద్దలను మరింత ఆదరంగా చూసుకోవలసిన అవసరం ఉంది. జరిగిన సంఘటనపై బాధ్యతారహితంగా ప్రవర్తించినందుకు వారిని మందలిస్తూ ఇకపై ఇటువంటివి పునరావృతం కాకుండా జాగ్రత్త పడాలని ఆదేశిస్తున్నాం. సాయి కిరణ్ తన తల్లిదండ్రులతో సహా వారికిష్టమైన యాత్ర చేసి కోర్టు వారికి తగిన ఆధారాలు ఒక నెలలోగా చూపాలని కూడా ఆదేశిస్తున్నాం. కోర్టు హాలులో రాఘవరావుతో సహా అందరూ ఆ తీర్పు విని హర్షధ్వానాలు చేశారు. దివ్య, సాయి కిరణ్ వచ్చి దుర్గాంబ పాదాలు తాకారు. అనంత పద్మనాభం దుర్గాంబ తల నిమిరాడు. కొడుకు కోడలు పరివర్తన చెందారని వృద్ధ దంపతులు సంతోషించారు.